స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కావలసిన అన్ని ఏర్పాట్లు కలెక్టర్, అదనపు కలెక్టర్ ఆదేశాల మేరకు పూర్తి చేశామని నల్గొండ తహసీల్దార్ కొత్తపల్లి పరశురాం తెలిపారు. ఈ వేడుకలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించనున్నారని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పోలీస్ హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్, అదనపు కలెక్టర్, ఆర్డీఓ ఆదేశాలతో పూర్తి చేశారు. ఈ ఏర్పాట్లు నల్గొండ తహసీల్దార్ కొత్తపల్లి పరశురాం పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల పదిహేనున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారని తెలిపారు. ఈ సంవత్సరపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా జాతీయ పతాకావిష్కరణ అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి సందేశం ఉంటుందని, ప్రభుత్వ అభివృద్ధిని ప్రస్ఫుటించే విధంగా శకటాలను ప్రదర్శిస్తారని, పాఠశాల విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని, ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ప్రశంసాపత్రాల ప్రదానం, ఆయా పథకాల కింద లబ్ధిదారులకు ఆస్తుల పంపిణీ ఉంటుందని, అంతేకాక ఆయా శాఖల అభివృద్ధిని తెలిపే విధంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలలో ఎలాంటి పొరపాట్లు లేకుండా చూస్తున్నట్లు చెప్పారు. వర్షానికి ఇబ్బంది పడకుండా రెయిన్ ప్రూఫ్ టెంట్లు వేయించాలని, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, తాగునీరు, ఇతర అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు చాలా అంగరంగ వైభవంగా, చాలా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాం గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. రేపు ఇక్కడ separate seating arrangements, public address system, విఐపీలకు separate, freedom fighters separate seating arrangement, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. రేపు నైన్ థర్టీకి ఈ ప్రోగ్రాము అధికారికంగా స్టార్ట్ అవుతుంది. ఇటు కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవలసింది కూడా కోరుకుంటున్నాము.